భారతదేశ చరిత్రలో అత్యంత తెలివైన రాజులుగా ఈ ఎనిమిది మంది గురించి చెప్తారు. వాళ్ళెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. సముద్రగుప్తుడు ఏ వ్యూహము రచించకుండా శత్రువులు తనపై దాడి చేసే లోపే వారి సైన్యాలను తుత్తునీయలు చేసిన ధీరోద్ధతుడు. ఇండియన్ నేపాలీ అంటారు. ఇతని పేరు కూడా విదేశీయులతో పోలుస్తారు. మహారాణా ప్రతాప్ ఇతన్ని చూస్తేనే శత్రు సైన్యం సగం చస్తుంది అనేంత శరీరం. అతడితో యుద్ధమంటే చావుని ముద్దాడమే అనుకునేంత దేహం. నలభై కిలోల బల్లెం, ఇరవై ఐదు కిలోల కత్తి, శత్రు దుర్భేద్యమైన యాభై కిలోల కవచంతో నిలబడితే గుండెలదిరేలా శత్రు సైన్యాన్ని చీల్చిన ప్రతాపవంతుడు. గుర్రాన్ని కూడా అత్యంత తెలివిగా నడిపించగల సమర్థుడు. పృథ్వీరాజ్ చౌహాన్ అజ్మీర్ ని ముస్లిం రాజులు ఆక్రమించాలని చూస్తుంటే తనకు తెలిసిన విద్యలు కాక కళ్లకు గంతలు కట్టుకుని మరీ బాణం వేయడంలో నేర్పరితనం సంపాదించి దాన్ని అమలు చేసి ముస్లింలకు చివరిదాకా చుక్కలు చూపించిన వీరుడు. మహారాజా రంజిత్ సింగ్ సిక్కు వ్యవస్థాపకుడు. ఒక కన్ను ఒక చెయ్యి లేకపోయినా ఆఫ్ఘనిస్తాన్ సైన్యాన్ని తరిమి తరిమి కొట్టిన యోధుడు. ఒక వంతు సైన్యాన్ని దారి తప్పించి ఆకలి దప్పులతో ఇంకొంతమందిని నీరసింపజేసి యుక్తిగా యుద్ధాలు గెలిచాడు. హేమచంద్ర విక్రమాదిత్య తనకంటే గొప్ప సైన్యం కలిగిన అక్బర్ హుమాయూన్లను గెలిచిన వీరుడు. యుద్ధంలో ఒకడికి ఇద్దరిని బలిపెట్టి శత్రు వర్గాన్ని చీల్చిన గొప్ప వీరుడు. శ్రీకృష్ణదేవరాయలు అంతర్గత సైన్యం అనే కాన్సెప్ట్ ని కనిపెట్టిన రాజకీయ చతురుడు. పాలెగాలను గట్టిగా క్రోడీకరించి శత్రు దుర్భేద్యంగా విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మించిన వ్యూహకర్త. టిప్పు సుల్తాన్ రాకెట్లతో యుద్ధాన్ని జరిపిన మేధావి. కొంచెం కర్కశంగా పాలించిన బ్రిటిష్ వారికి అజేయుడిగా నిలబడిన మేధావి. ఇతన్ని చంపితే గాని మైసూర్ను సాధించలేమని కుయుక్తితో చంపబడిన రాజు శివాజీ మహారాజు. ఇతని గెర్రిల్లా యుద్ధాలు ప్రపంచ పాఠాలు. చాలా దేశాలు స్వతంత్ర పోరాటాలకు ఈయనే మార్గదర్శి. మరాఠాలు మీసం తిప్పి ధైర్యంగా తుష్కరుల్ని ఎదుర్కొనేలా చేసిన దిశాలి. ఇలా చాలా మంది రాజులు వారి యుద్ధ నైపుణ్యాలు, వారి బుద్ధి కుశలత ద్వారా దేశాన్ని ఎంతో గొప్పగా శత్రు దుర్భేద్యంగా నిర్మించారు. కానీ మన కర్మ ఇలాంటి వారి గురించి ఏ పుస్తకాల్లోనూ ఉండదు, ఎవరికీ తెలియదు. తుచ్చులు, ధైర్యం లేని పిరికి పందలు, అనామకులు దేశంలో అశ్లీలాన్ని ప్రబలించిన వారి గురించి తెలుసుకునే దౌర్భాగ్యం తప్ప. ఇలాంటి వారి గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి.